ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ 28వ డివిజన్ పరిధి మదర్ తెరిసా వికలాంగుల కాలనీ చౌరస్తాలో బూడిద శ్రీకాంత్ జ్ఞాపకార్థం 28వ డివిజన్ అధ్యక్షుడు బూడిద వెంకటేష్ ఆధ్వర్యంలో రోజు రోజుకి మండుతున్న ఎండల్లో దారిని వెళ్లే వికలాంగులు, వృద్ధులు ప్రతి ఒక్కరిని దృష్టిలో ఉంచుకుని మొదటి రోజు మజ్జిగతో చలివేంద్రం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక 28వ డివిజన్ కార్పొరేటర్ కారింగుల నిహారికా గౌడ్, మాజీ సర్పంచ్ జ్యోతి శంకర్ గౌడ్ చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి బాషపల్లి రమేష్ చారి, బండకింది ప్రసాద్, మీనాక్షి, భాగ్యలక్ష్మి, ఎం మంజుల రవి, దివాకర్, రాజ్ మహేందర్ యాదవ్, కిషోర్, చెన్నారెడ్డి, చంద్రశేఖర్, K Venkatesh, K Srinu, TV Srinu, Veeraswamy, E Suresh, T Ramesh, G Mahesh, Nehru, Balamurali, Srividya, Krishna, Ashok, Sonu, Raju తదితరులు పాల్గొన్నారు. బూడిద వెంకటేష్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగానే వారానికి ఒకరోజు మజ్జిగ, ప్రతిరోజు చల్లటి నీరు జూన్ 8వ తేదీ వరకు అందిస్తామని తెలియజేశారు. ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ 28వ డివిజన్ పరిధి మదర్ తెరిసా వికలాంగుల కాలనీ చౌరస్తాలో బూడిద శ్రీకాంత్ జ్ఞాపకార్థం 28వ డివిజన్ అధ్యక్షుడు బూడిద వెంకటేష్ ఆధ్వర్యంలో రోజు రోజుకి మండుతున్న ఎండల్లో దారిని వెళ్లే వికలాంగులు, వృద్ధులు ప్రతి ఒక్కరిని దృష్టిలో ఉంచుకుని మొదటి రోజు మజ్జిగతో చలివేంద్రం నిర్వహించడం జరిగింది.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక 28వ డివిజన్ కార్పొరేటర్ కారింగుల నిహారికా గౌడ్, మాజీ సర్పంచ్ జ్యోతి శంకర్ గౌడ్ చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి బాషపల్లి రమేష్ చారి, బండకింది ప్రసాద్, మీనాక్షి, భాగ్యలక్ష్మి, ఎం మంజుల రవి, దివాకర్, రాజ్ మహేందర్ యాదవ్, కిషోర్, చెన్నారెడ్డి, చంద్రశేఖర్, K Venkatesh, K Srinu, TV Srinu, Veeraswamy, E Suresh, T Ramesh, G Mahesh, Nehru, Balamurali, Srividya, Krishna, Ashok, Sonu, Raju తదితరులు పాల్గొన్నారు. బూడిద వెంకటేష్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగానే వారానికి ఒకరోజు మజ్జిగ, ప్రతిరోజు చల్లటి నీరు జూన్ 8వ తేదీ వరకు అందిస్తామని తెలియజేశారు.